వరదలొచ్చినా గర్భగుడి తాకని అద్భుత శక్తి. పద్దెనిమిది శక్తిపీఠాల్లో భయాన్ని కలిగించే ఏకైక ఆలయం. అబద్ధం చెబితే శిక్షించే అమ్మవారు. అదే జోగులాంబ అమ్మవారి ఆలయం, aalamapur. ఈ ఆలయం సాధారణ దేవాలయం కాదు. భయాన్ని, భక్తిని ఒకేసారి కలిగించే పద్దెనిమిది మహాశక్తి పీఠాలలో ఒకటి. ఇక్కడ అమ్మవారి ముఖంలో స్పష్టమైన ఉగ్రభావం దర్శనమిస్తుందని భక్తులు చెబుతారు. ఆలయంలో రాత్రివేళ దీపాలార్పిన తర్వాత కూడా కొన్నిసార్లు గర్భగుడిలో వెలుగు కనిపిస్తుందని చెబుతారు. పూర్వకాలంలో ఇక్కడ తాంత్రిక సాధనలు ఎక్కువగా జరిగేవని చాలామందికి తెలియదు. పురాణాల ప్రకారం సతీదేవి శరీరంలోని ఒక భాగం ఇక్కడే పడ్డదని నమ్మకం ఉండటంతో ఈ ప్రాంతం శక్తితో కంపిస్తుందని స్థానికులు చెబుతారు. జోగులాంబ అమ్మవారి ముందు అబద్ధం చెప్పిన వారికి వెంటనే అపశకునాలు జరుగుతాయని స్థానికులలో బలమైన నమ్మకముంది. తుంగభద్రా నది వరదలు ఎన్నిసార్లు వచ్చినా గర్భగుడికి మాత్రం ఎప్పుడూ హాని జరగలేదని చరిత్ర చెబుతోంది. అందుకే జోగులాంబ అమ్మవారి ఆలయమనేది కోరికలు తీరే స్థలం మాత్రమే కాదు, మన ధైర్యాన్ని పరీక్షించే శక్తివంతమైన ఆధ్యాత్మిక కేంద్రమని అంటారు. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాలు గురించి వీడియోస్ చేయబోతున్నాం. ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.